శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూలై ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా రెండు ప్రధాన గ్రహాలు చాలా సహకారంగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా బుధుడు తృతీయ వ్యయాధిపతిగా రాశి యందు సంచరించడం వల్ల మీరు ఈ వారం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని వారితో పంచుకున్నటువంటి మీకున్నటువంటి అనుబంధాన్ని తెలుసుకొని చాలా వరకు ఈ పాత జ్ఞాపకాలని తెలుసుకొని ఆనందపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనం సంపాదించే విషయంలో కొత్త కొత్త ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది విద్యార్థులకి చాలా చక్కని అవకాశం. మీలో ఉన్నటువంటి తెలివితేటలకి మంచి గురువు లభించడం వల్ల, మంచి గుర్తింపు రావడం వల్ల చాలా వరకు మంచి సక్సెస్ విద్యలో కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మీ జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. ఏదైనా విషయాన్ని సమయానికి గుర్తు రావడం వల్ల ఆ సక్సెస్ అనుభవించడం మీ వంతు అవుతూ ఉంటుంది. అటు క్రీడా రంగంలో ఉన్నా, లేదంటే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా సరే మీకు దానికి తగినటువంటి గుర్తింపు, గౌరవం అన్నది రావడం జరుగుతుంది. అలాగే మీరు కూడా చాలా ఉత్సాహంగా కనబడతారు, చాలా యాక్టివ్గా ఉంటారు. దాంతో లాభస్థానంలో శుక్రుడు, ఇది ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని స్త్రీల ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా స్త్రీలంటే ఒక సెలబ్రిటీ రంగంలో మంచి హోదా, ప్రభుత్వ సంస్థలో కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, సినిమా రంగంలో ఉన్నటువంటి సెలబ్రిటీ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు, అంటే మీకు మీ యొక్క సిస్టర్సో, మీ వదిన గారో, మీ మదరో, మీకు రక్త సంబంధికులైనటువంటి వాళ్ళు, లేదంటే మీ యొక్క చుట్టాల్లో ఉన్నటువంటి వారు మీ యొక్క సహకారానికి, అంటే మీకు ఏదో ఏ అవసరానికైనా వారు మీకు అండగా ఉంటూ మీకు తగు విధంగా ఎప్పటికప్పుడు ఆర్థికపరమైన సలహాలతో పాటు ఆర్థిక సహకారం కూడా అందడం జరుగుతుంది. అలాగే మీకు ఏదన్నా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, మీరు ఏదన్నా ఒక సినిమా తీయాలనుకున్నా, ఒక యూట్యూబ్లో చిన్నపాటి మినీ సినిమా తీయాలనుకున్నా, ఏ రంగంలో ఉన్నా మీరు మాకు చేయూతనిచ్చి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీలో ఉన్నటువంటి టాలెంట్, ఒకవేళ మీరు రచయిత అయినా, మ్యూజిక్ రంగంలో ఉన్న, పాటలు పాడే సింగర్ అయినా కంపల్సరీగా మీకు ఒక సపోర్ట్ అవసరం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ మీన, ఎప్పుడైనా సరే ఈ కర్కాటక లగ్నం, ఈ కర్కాటక రాశి వారికి ఎవరో ఒకరు సహకరిస్తేనే తప్ప వాళ్ళకి ఎంత గొప్ప టాలెంట్ ఉన్నా సరే ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్గా ఉండి వాళ్ళు ముందుకు తీసుకెళ్తేనే వారిలో ఉన్నటువంటి సామర్థ్యం బయటపడుతుంది, తగు విధమైన గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మిమ్మల్ని ఒకరు గైడ్ చేయడం వల్ల కంపల్సరీగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అది ఏ వృత్తిలో ఉన్నా సరే అటు ఆర్థిక పరంగా గాను వ్యక్తిగతంగా కూడా మీకు సక్సెస్ అన్నది ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. తగు విధంగానే ధనస్థానంలో ఈ కుజకేతువులు ఈ రెండు గ్రహాలు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల, అటు దశమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల వృత్తిపరంగా మీ యొక్క స్వయం కృషితో ధన సంపాదన చేస్తారు. భూములపైన స్థిరాస్తులపైన ఆదాయం కలుగుతుంది. అలాగే పంచమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, టాలెంట్కి, అంటే మీ యొక్క శిష్యుల ద్వారానో మీ యొక్క సంతానం ద్వారానో అయితే మీ యొక్క ప్రొడక్ట్ ద్వారానో కంపల్సరీగా మీకు రెగ్యులర్గా వచ్చే ఆదాయం కామన్గా వస్తుంది. అయితే వచ్చిన ఆదాయం కన్నా నాలుగైదు రెట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఈ ధనం ఎక్కువగా రావడం వల్ల కూడా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రావడం, ఈ ధన విషయంలో ధనం పంచుకునే విషయంలో చాలా వరకు ఒక విధమైనటువంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా మీరు ఒక యాంగిల్లో బిజీగా ఉంటే మీ కుటుంబ సభ్యులు ఏదో విధంగా మిమ్మల్ని ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసి మిమ్మల్ని ఎదగనీయకుండా ఏదో విధంగా అడ్డు తగులుతూ ఎవరైతే మీరు బాగా నమ్ముతారో, ఎవరైతే ఆత్మీయులు అనుకుంటారో వాళ్ళే మిమ్మల్ని ఎదగనీయకుండా ఇబ్బంది పెట్టడం ఈ సమయంలో జరుగుతుంటుంది. అలాగే బయట వ్యక్తులు కూడా మీ కుటుంబ విషయాల్లో కలుసుకొని ఏదో విధంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్ని ఏవైనా మీ యొక్క దారిలో మీ యొక్క గమ్యానికి చేరుకోవడం మంచిది. ఇతరుల యొక్క విషయాలు పట్టించుకోవడం కానీ ఇతరుల విమర్శలు లెక్క చేయకుండా జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. అయితే ఈ సమయంలో మీరు ఒక మంచి విద్యా సంబంధించిన విద్యార్థులు ఉన్నత విద్య కొరకు, సంతానం కొరకు, పుణ్య కార్యక్రమాల కొరకు, ఆర్థిక కార్యక్రమాల కొరకు ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి పని చాలా సులభంగా ఈజీగా నడిచే అవకాశం ఉంది. స్వస్తి. ఈ ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఈ వారంలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఈతి బాధలు కానీ ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితంగా పనిచేసే రెమెడీ ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇది కొద్దిగా ధనంతో, శ్రమతో, నియమంతో కూడుకున్నది. మరి ఏదైనా ఒక గురువారం రోజు ఒక ఐదు కానీ మూడు కానీ ఒక మంచి పండుగ ముద్రగా ఉన్నటువంటి కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు భగవంతుడికి ముందుగా భగవంతుడికి సమర్పించకుండా మీకు మీరుగా ఆ కొబ్బరికాయలు బ్రేక్ చేసి ఆ కొబ్బరి కోరు, అలాగే గోధుమ పిండి, కేవలం గోధుమ పిండి మాత్రమే ఉపయోగించి, అలాగే నెయ్యి మాత్రమే ఉపయోగించి మరి అప్పాలని ఒక వంటకాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఉంటుంది. ఎక్కువగా ఇది మన ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వారికి ఈ అప్పాలు ఏ విధంగా చేయాలన్నది తెలుస్తుంది. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా నూట ఎనిమిది అప్పాలు తయారు చేయవలసి ఉంటుంది.
ఈ అప్పాలు తయారు చేసే క్రమంలో కానీ, ఈ కొబ్బరికాయలు కొట్టే క్రమం కానీ ఏ విధంగా కూడా ఎంగిలి అన్నది అవ్వకూడదు. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు, ఆ కొబ్బరికాయ నీళ్ళు ఈ పిల్లలుగా ఎవరికో తాగిస్తూ ఉంటారు. అలాగే కొన్ని మధ్యలో ఈ రుచి చూస్తూ ఉంటారు, శాంపిల్ చూస్తూ ఉంటారు. తయారైన తర్వాత దేవుడికి పక్కన పెట్టి మిగతా అలా కాకుండా ఆ వంటకం పూర్తి అయ్యేదాకా కూడా చాలా శుచిగా చాలా శుభ్రంగా మడితో తయారు చేయాలి. ఏమాత్రం ఎంగిలి అన్నది తగలకూడదు. కనీసం ఆ వంటకం తయారు చేస్తున్నప్పుడు మాట్లాడటం కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మాస్క్ పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ తుప్పర్లే పడుతుంటాయి కాబట్టి. ఈ విధంగా ఎట్టి ఎంగిలి పడకుండా చాలా నియమంగా నూట ఎనిమిది అప్పాలు తయారు చేసి ఈ గురువారం రోజు ఆ జగన్నాథ స్వామి అంటే కృష్ణ పరమాత్ముడికే నైవేద్యంగా పెట్టి, ఈ నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంత టైము భగవంతుడికి విడిచిపెట్టి ఆ గది తలుపు క్లోజ్ చేసి కనీసం రెండు మూడు ఒక గంటన్నర తర్వాత మళ్ళా ఆ ప్రసాదాన్ని, అంటే అది కేవలం ఒక పన్నెండు మందికి, అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వారికి ఒక పన్నెండు మందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీరు కూడా తినడం వల్ల కంపల్సరీగా మీకు ఈ యొక్క నైవేద్యం పెట్టడం వల్ల అది మీ నియమాన్ని బట్టి, మీ యొక్క శుభ్రతను బట్టి, ఆ వంట చేసే ప్రదేశాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చాలా తొందరగా మీరు ఈ ఫలితాన్ని కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లో మీ యొక్క ఎటువంటి కోరికైనా అది తీరగలిగేది అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వంటకాన్ని తెలియపోతే నేర్చుకోనన్నా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా చేయొచ్చు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. కానీ సంవత్సరం సంవత్సరానికి కూడా మీ యొక్క స్థాయి హోదా కూడా పెరగడం అన్నది ఆ జగన్నాథ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది. అంటే మనకి విష్ణుమూర్తి రూపంలో ఏ దైవాన్ని పూజించినా మన కేంద్రాలు అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేంద్రాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. కేంద్రాలు బలంగా ఉంటే జాతకుడు ఆయుష్ బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయడం వల్ల కంపల్సరిగా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలు యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.